మన కోర్టుల గురించి, కోర్టులో వచ్చే తీర్పుల గురించి అలా ఎక్కువ ఆశలు పెట్టుకోవటం, అంచనాలు వేసుకోవడం బొత్తిగా అనవసరమైన పని. పుష్ప, అల్లు అర్జున్ సినిమా పుష్ప 2కు టికెట్ ధరల పెంపుదలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పెంచకు ముందే అనుమతి ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇచ్చింది. తెలంగాణలో కొంచెం బాగా ఎక్కువగా ఇచ్చారు, దాని మీద చాలా వసూళ్ళు అయ్యాయి. అసలు అడ్వాన్స్ బుకింగ్ దశలోనే చాలా సినిమాలను దాటేసింది. ఇలాంటి వార్తలన్నీ చూస్తున్నాం. ఈ సమయంలో సతీష్ కమాల్ అనే ఒక జర్నలిస్ట్ మిత్రుడు కేసు వేశారు. ఈ విధంగా రేట్లు అపరిమితంగా అడ్డగోలుగా పెంచటం అన్నది సామాన్య ప్రజలను వినోదానికి దూరం చేస్తుందని. ఇట్లాంటివి గతంలో కూడా వచ్చాయి. నన్ను కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు నా దగ్గర కూడా పెట్టారు, మీరు అన్నీ మాట్లాడుతున్నారు కానీ ఇదేం చెప్పరని. నేను ఉదయం కూడా చెప్తున్నాను. ఇప్పుడు క్రేజీ పీపుల్, బాగా మనీడ్ పీపుల్, వాళ్ళని ఏమి వాళ్ళు వెళ్తారు, వాళ్ళు ఎలాగో ఖర్చు పెడతారు. మామూలు మనుషులు, సగటు మనుషులు ఎవరు వందలు వందలు పెట్టి వెళ్ళరు. చట్టబద్ధంగా వాళ్ళు పెంచినప్పుడు కొనే మోజున్న వాళ్ళు కొంటారు. దాని గురించి అది అక్కడేదో సమానత్వం అని మనం తీసుకురాగలమని అనుకోవటం నాకైతే ఆ విషయంలో అంత ఆసక్తి లేదు. రెండోది, అంతకుముందు రోజుల్లో బ్లాక్లో కూడా కొనేవాళ్ళు, ఇప్పుడు మాకే రావాలని ఆ బ్లాక్ కూడా లేకుండా వీళ్ళే తీసేసుకుంటున్నారు. ఏదైతే మీ ఉదయం ఈ జస్టిస్ విజయసేనారెడ్డి తెలంగాణ హైకోర్టులో ఈ కేసు విచారించారు. చాలా తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేశాడు ఆయన. ఇట్లా అయితే ఎట్లా చూస్తారు, అలాగే రాత్రి 1 గంటకేస్తే షో 10 గంటలకు వేసి 1 గంటకు ముగిస్తే ఏమవుతుంది, స్కూళ్ళను కూడా దృష్టిలో పెట్టుకోకుండా చేస్తారు. ఇలా తీవ్ర వ్యాఖ్యలు చేసేసరికి అక్కడేదో ఎదురొస్తుంది తీర్పు, బెడిసి కొడుతుంది, ఈ పద్ధతిలో హెడ్డింగులు పెట్టేశారు. అది జరగదని నాకు తెలుసు. వాళ్ళు అన్నారు అయితే ఈ డబ్బంతా ఏమవుతుంది అని ఇలాంటి ప్రశ్నలు కూడా వేశారు. ఏమవుతుంది, మిగిలిన డబ్బు ఏమవుతుందో, ఇది అదే అవుతుంది, దానికి వేసే పనులేవో వేస్తారు. ఇక్కడ జరిగింది ఏంటి, చివరకు కోర్టు మాకు ఆ వివరాలన్నీ ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు అన్నారు సరే మీరు ఇప్పుడు చివరి నిమిషంలో కదా అంటే సరే మీరు కనీసం ఆ డబ్బు అయినా కానీ ఒక ప్రత్యేకమైన ఖాతాలో పెట్టే విధంగా మీరు ఉత్తర్వులు ఇవ్వాలి అన్నారు. ఒకసారి అనుమతి ఇచ్చిన తర్వాత డబ్బు ప్రత్యేకంగా పెట్టడం అనే ప్రశ్న ఎలా ఉత్పన్నమవుతుంది, ఎందుకోసం అది? ఇక్కడ నైతిక సమస్య కాదు కదా ఇది, లేదా ఏదైనా నిబంధనల ఉల్లంఘన కూడా కాదు కదా. ప్రభుత్వాల విచక్షణను బట్టి వాళ్ళు ఇస్తున్నారు. అది సమానతా సూత్రాన్ని దెబ్బతీస్తుంది అని చెప్పడం, సమానత ఈ సినిమాల్లో, అది కూడా మొదటి first week cinema collection ticket రేట్లలోనే సమానత్వం అని మనం దాని గురించి ఏం చెప్పలేం. చాలా జరుగుతున్నాయి అలా అయితే. దాన్ని అలా ఉంచితే అప్పుడు కోర్టు అంది కదా, చివరి నిమిషంలో మేము ఏం చేయగలుగుతామన్నారు. అన్న తర్వాత ఈ డబ్బు అయినా కానీ ఎస్క్రూ అకౌంట్లో పెట్టించాలి అని పిటిషనర్ తరఫున వాదించినప్పుడు మేము అవన్నీ విచారించి మళ్ళీ తర్వాత తీర్పు చెప్తాము అని న్యాయమూర్తి అన్నారు. ఆ తర్వాత సాయంత్రం చెప్పారు, ఈ దశలో మేము ఆ సినిమా విడుదలను ఆపే అవకాశం ఏం లేదు, తర్వాత అధ్యయనం చేస్తాము అని కేసును తర్వాతకు వాయిదా వేశారు. ఇంకా తర్వాత వాళ్ళు ఏం చెప్పినా కానీ సినిమా అయితే విడుదలైపోవటం, వసూళ్లతో ఆ విజయవిహారం సాగించటం ఇవన్నీ జరిగిపోతాయి కదా. అందుకని ఆఖరి నిమిషంలో ఇలాంటి అంశాల్లో కోర్టులు ఏదో చేస్తాయి అని ఆశించటం, అందులో ఇలాంటి అంశాలు ఆంధ్రప్రదేశ్ కూడా కొంచెం ఆలస్యంగా పెంచింది టికెట్ రేట్లు. పెంచుతారు ఎట్లాగో, వాళ్ళకి బలము, స్థాన బలం ఉంది, వాళ్ళకి మద్దతు ఉంది, అలాగే అభిమానుల్లో క్రేజ్ కూడా ఉంది. కాకపోతే మల్టీప్లెక్స్లు, ఈ ప్రసాద్ మల్టీప్లెక్స్లో మటుకు ఇవ్వలేదు, మిగిలిన వాటికి ఇచ్చారని నేను ఏదో వార్తలు చూస్తున్నాను. అంటే 50-50% వాళ్ళు అడుగుతున్నారు, ఈ డిస్ట్రిబ్యూటర్స్ ఏమో దానికి సిద్ధంగా లేరు, అందుకే చేయలేదని. ఇవన్నీ వ్యాపారానికి సంబంధించిన అంశాలు. కోర్టులో అయితే ఏదో జరుగుతుందని ఆశించిన వాళ్ళకి ఇది నిరాశ. రెండవది, ఉదయం మేము 99లో కూడా చర్చించాను, నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఈ కౌంటర్ ట్రోలింగులు లేకపోతే మెగా వర్సెస్ అల్లు అన్నట్టుగా చేసినవి ఇవేవి పెద్దగా పనిచేయడం లేదనేది స్పష్టమవుతుంది.